Hi friends, welcome back to my channel. ఈరోజు నేను మీకు ఏంటంటే నా జర్నీ గురించి నేను చెప్తాను. నేను మలేషియా ఎలా వచ్చాను ఏంటి అన్నది. సో నా జర్నీ అనేది వీడియోలో మీకు చూపిస్తాను, మీరు మొత్తం చూడండి వీడియో. సో నేనైతే ఇక్కడికి అంటే job పర్పస్ మీదుగా మలేషియా వచ్చాను. నేను ఇప్పటికి ఆల్మోస్ట్ టూ మంత్స్ అవుతుంది నేను మలేషియాలో ఉన్నాను. సో మా నేను మా ఊరు నుంచి మేము స్టార్ట్ అయ్యి వైజాగ్ ఎయిర్పోర్ట్ నుంచి అలాగే మలేషియా ఎలా వచ్చానని చూపిస్తాను. అయితే మీరు ఎవరైనా సరే మలేషియా రావాలనుకున్నా సరే, అంటే టూరిజం కాకుండా ఎంప్లాయ్మెంట్ పరంగా అంటే అంటే IT jobs కావచ్చు, ఇంకేదైనా డిఫరెంట్ డిఫరెంట్ వీసాస్ మీద కావచ్చు, మీరు రావాలనుకుంటే రావచ్చు. బట్ వాటి గురించి ఏమైనా సజెషన్స్ కావాలన్నా అవి మీరు కమెంట్లో కమెంట్లో పెట్టండి. వాటి ఖచ్చితంగా వాటికి ఏంటంటే నేను ఖచ్చితంగా రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటాను friends. Thank you for watching. మీరు మొత్తం వీడియో చూడండి. నేను అంటే బ్యాక్గ్రౌండ్ నేను వాయిస్ ఇస్తూ ఉంటాను, మీరు మొత్తం చూడండి. అంటే జర్నీ అనేది మీకు సింపుల్ అవుతుంది అనమాట, ఈజీ జర్నీ ఉంటుంది అనమాట. మనం కంగారు పడిపోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఇక్కడ ఈజీ జర్నీ, ఇక్కడ లోకల్ జర్నీ కూడా చాలా పీస్ఫుల్గా ఈజీగా ఉంటుంది అనమాట. మొత్తం వీడియో చూసాను ఫ్రెండ్స్. Let's
నేనైతే మా ఊర్లో బయలుదేరి, మా ఊరు బొబ్బిలి దగ్గర ఉంటుంది, బొబ్బిలికి ట్వంటీ కేఎం. అక్కడ నుంచి బయలుదేరి వైజాగ్ ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాం. ఇది వైజాగ్ ఎయిర్పోర్ట్ ఎంట్రన్స్ రోడ్ అనమాట. సో వైజాగ్ ఎయిర్పోర్ట్కి వచ్చేసాక ఏంటంటే మనం ఇప్పుడు ఏంటంటే మనకి నార్మల్ ప్రొసీజర్ ఉంటుంది కదా. సో బోర్డింగ్ ఉంటుంది, మనం అంటే మన లగేజ్ చెక్ ఇన్ కానీ తర్వాత బోర్డింగ్ కానీ ఇవన్నీ ఉంటాయి. సో అవి అయితే ఫస్ట్ కంప్లీట్ చేసేసాను. అంటే నాతో పాటు ఏంటంటే మా ఇద్దరు ఫ్రెండ్స్ అంటే నా వచ్చారు. సో వాళ్ళు కూడా అంటే వాళ్ళు వచ్చి నార్మల్గా మన ఎయిర్పోర్ట్లోకి రావాలనుకుంటే టికెట్ తీసుకోవాలి, సెపరేట్ బే ఉంటుంది. నాకు పోలీస్ చెక్ అంత అయిపోయిన తర్వాత వాళ్ళు వచ్చి వాళ్ళు కూడా లోపలికి లోపలికంటే ఎలా ఉండదు, ఒక గేట్ ఉంటుంది అనమాట, అంతవరకు ఉంటుంది. సో నేను ఇమీడియట్గా లోపలికి వెళ్ళిపోయాను. చూడండి, ఇక్కడికి వచ్చాక ఫస్ట్ నా లగేజ్ దించుకొని తర్వాత నేను ఎయిర్పోర్ట్లోకి వెళ్ళిపోయాను. ఎయిర్పోర్ట్లోకి వెళ్ళాక బోర్డింగ్ అంతా ఫినిష్ చేసేసుకున్నాను. ఫినిష్ చేసుకున్న తర్వాత సెక్యూరిటీ చెక్ వెళ్ళిపోయాం. అలాగే కొంచెం మనకి అంటే మలేషియా వెళ్తున్నాం కాబట్టి అక్కడ కరెన్సీ ఉండాలి కాబట్టి కొంచెం అమౌంట్ అయితే తీసుకున్నాను అనమాట ఎయిర్పోర్ట్లోన. మనీ ఎక్స్చేంజ్ ఆఫీసెస్ ఉంటాయి కదా ఎయిర్పోర్ట్లో, మనకి కరెన్సీ కన్వర్షన్ అదైతే కొంచెం చేసుకున్నాను. ఇదే Vizag airport. So Vizag airport అయితే బాగా డెవలప్ చేశారు. ఒకప్పుడు కన్నా ఇప్పుడు అయితే చాలా బాగుంది, చాలా బాగా అయితే చేశారు. నాకైతే బాగా అనిపించింది అనమాట, ఎంత బాగా డెవలప్ చేశారు. ఇది కూడా అంటే ఎక్కువ మంది ట్రావెలర్స్ పెరుగుతుండడం వల్ల చాలా బాగుంది. నేను చూడండి పోలీస్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకుని వచ్చాను. ఇదిగోండి నాతో పాటు ఇద్దరు వచ్చారు, నా నన్ను అంటే దిగబెట్టడం కోసం అని చెప్పి
ఇద్దరు ప్రబుద్ధులు.
నీ మీడియాలో మా ఇద్దరిని పెట్టు.
వచ్చారు. అలాగే ఇక్కడ నేను ఏం చేశానంటే మనీ కన్వర్షన్ కూడా నేను
ఉమ్.
అందరూ ఇందులో యూట్యూబ్ ఛానల్.
చేసుకున్నాను. మనీ కన్వర్షన్ అంతా అయిన తర్వాత అంటే అప్పటికే నేను లగేజ్ చెక్ ఇన్ అన్నీ కూడా చేసేసాను అనమాట.
పెడతా మన.
ఎందుకంటే ఇమీడియట్గా చేసాను, మళ్ళీ మనకి ఈజీ అవ్వాలి, ఈజీగా ఉంటుందని.
అది ఒక flight రావాలి కదా ఇది.
సో ఇబ్బంది ఉండకుండా. నాదేంటంటే కనెక్టింగ్ flight అనమాట. నాకు వైజాగ్ నుంచి చెన్నైకి, చెన్నై నుంచి kualalampurకి కనెక్టింగ్ flight, IndiGo flight అయితే నేను చేసుకున్నాను. ఎందుకంటే డైరెక్ట్ flights ఎప్పుడు కూడా ట్వంటీ కేజెస్ థర్టీ కేజెస్ కన్నా ఎక్కువ అలౌ చేయరు లగేజ్. నేనైతే ఆల్మోస్ట్ ఫార్టీ కేజెస్ పెట్టుకున్నాను కాబట్టి పెట్టుకున్నాను. అంతా అయిపోయిన తర్వాత సెక్యూరిటీ చెక్ అంతా అయిపోయిన తర్వాత వచ్చేసాను. flight అయితే రన్వేలో ఉంది, నేను ఫ్లైట్లో ఉన్నాను. flight బయట నుంచి వీడియో తీయడం అవ్వలేదు, ఈసారి ఎప్పుడైనా తీస్తాను. సో ఆల్మోస్ట్ అనౌన్స్మెంట్స్ అన్నీ అయిపోయాయి. సో రన్వే పైన ఉంది. ఇప్పుడు నేను చెన్నైకి వెళ్తుంది అనమాట. సో చెన్నైకి చెన్నైకి మనకి వైజాగ్ నుంచి ఎంత అంటే almost one one and half hour పడుతుంది టైము. సో చెన్నై వెళ్ళాక చెన్నైలో కాసేపు, చెన్నైలో నైట్ టెన్ ఓ క్లాక్కి flight ఉంటుంది అనమాట kualalampurకి ఎవ్రీడే ఉంటుంది అనమాట అది. IndiGo reasonable prices. నాకైతే వైజాగ్ నుంచి kualalampurకి అయితే నాకు around twenty two thousand flight కా చార్జ్ అయ్యింది. అయితే నాకు కంపెనీ వాళ్ళు నాకు రీఎంబర్స్మెంట్ చేసే చేశారనమాట. ఎందుకంటే మనం ఫస్ట్లో ఇనీషియల్గా ఎవరు జాయినింగ్కి వచ్చినా, నేనే కాదు ఏ ఎంప్లాయీ అయినా జాయినింగ్కి వచ్చినా సరే ఫస్ట్ flight ఛార్జెస్ అయితే వాళ్ళే వాళ్ళే చూసుకుంటారనమాట. సో కాబట్టి మనం మనం వరి అవ్వాల్సిన అవసరం లేదనమాట. సో మన లగేజ్ ఎంత తేవాలి ఏంటి అనేది మనం ప్రిపేర్డ్గా వస్తే అవసరం అనమాట. చూడండి, ఫ్లైట్లో నేనైతే ఫుడ్ కూడా ఆర్డర్ పెట్టుకున్నాను. సో నాకైతే ఫుడ్ ఇచ్చారు ఇండిగో వాళ్ళు. ఇది చికెన్ శాండ్విచ్ అనమాట. దాంతోపాటుగా డ్రింక్ ఒక పెప్సికో ఇచ్చారు. సో అది ఫ్లైట్లో సౌండ్ అనేది చాలా డిఫరెంట్గా వస్తుంది, ఊ అని వస్తుంది అనమాట ఎప్పుడూను. సో flight జర్నీ అనేది ఎప్పుడు కూడా కొంచెం డిఫరెంట్ ఎక్స్పీరియన్సే ఉంటుందన్నమాట. సో ఎందుకంటే గాల్లో వెళ్తాం కదా, మేఘాలు అంతా డిఫరెంట్ ఉంటుంది, కొంచెం ఆ సౌండ్ కూడా డిఫరెంట్ అనిపిస్తుంది అనమాట. సో మేము ఇదిగోండి చెన్నై వచ్చేసాం అనమాట. ఇది అయితే చెన్నైలో నేను ఇప్పుడు ఏంటంటే టెర్మినల్ చేంజ్ అవ్వాలండి. టెర్మినల్ ఇన్ the sense ఇప్పుడు ఏంటంటే చెన్నైలో ఇప్పుడు మనం డొమెస్టిక్లో దించుతాడు. డొమెస్టిక్ టెర్మినల్ నుంచి మనం ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ టెర్మినల్కి మనం వెళ్ళాలన్నమాట. సో నేను డొమెస్టిక్ నుంచి అయితే నేను వైజాగ్లో సెక్యూరిటీ చెక్ ఇన్ చేసేసాను కాబట్టి నా లగేజ్ అంతా కూడా చెక్ ఇన్ అక్కడే చేస్తాను కాబట్టి మనకి లగేజ్ గురించి వరీ ఉండదు. ఎందుకంటే వాళ్ళే ఆ లగేజ్ని ఏంటంటే మనకి kualalampurకి వెళ్ళే ఫ్లైట్కి వాళ్ళే వేస్తారనమాట. సో మనం ఫ్రీగా పోవచ్చు అనమాట. జస్ట్ హ్యాండ్ బ్యాగేజ్ ల్యాప్టాప్ వేసేసుకొని నేను అలాగా డొమెస్టిక్ నుంచి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి నేను మూవ్ అయిపోయాను. సో డొమెస్టిక్ నుంచి మనం ఒక టూ ఫ్లోర్స్ అప్పర్కి వెళ్తే కనుక right side international airport international terminal ఉంటుంది. ఇదిగోండి టెర్మినల్ టీ టూ, ఇది ఇంటర్నేషనల్ ఎంట్రన్స్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. సో నేను ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయాను. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో కూడా ఏంటంటే మనకి ఇమిగ్రేషన్ చెక్ అనేది ఉంటుంది అనమాట. ఎప్పుడు కూడా ఇంటర్నేషనల్ ట్రావెలింగ్ అంటే మనకి ఇమిగ్రేషన్ ఆఫీసర్స్ చెక్ చేస్తారనమాట. నాకు ఇండియాలో అయితే ఇమిగ్రేషన్ ఆఫీసర్స్ కొన్ని క్వశ్చన్స్ అడిగారు, నార్మల్ క్వశ్చన్స్ అడుగుతారు, ఎందుకు వెళ్తున్నారు ఏంటి, ఇక్కడ నుంచి ఎందుకు వెళ్తున్నారు, మీరు ఏం చదువుకున్నారు, ఇట్లాంటి క్వశ్చన్స్ అడుగుతారనమాట. సో టూరిజం వాళ్ళకైతే టూరిజంకి వెళ్తున్నాం అంటే ఓకే, అంటే నార్మల్గా ఒక్కొక్కరికి ఒక్కొక్క క్వశ్చన్స్ ఉంటాయి అన్నమాట. సో మనం క్వశ్చన్స్ అనేది మనం ప్రాపర్గా ఆన్సర్ చేస్తే కనుక వాళ్ళు ప్రాపర్గానే మనకి మనకి స్టాంపింగ్ వేసేస్తారనమాట. లేదంటే కనుక చాలామంది గల్ఫ్ వెళ్ళేటోళ్ళకి చాలామంది అయితే అక్కడ సైడ్ కూర్చోబెట్టేస్తారనమాట. ఎందుకంటే వాళ్ళకి ఏజెంట్లు ఏదో ఒక వీసా చేపించేసి పంపిస్తూ ఉంటారు కాబట్టి ప్రాబ్లం అవుతుంది అనమాట. సో నేను అక్కడ నుంచి ట్రావెల్ అయ్యి నేను చెన్నై నుంచి kualalampur అనేది flight ఎక్కేసాను. నైట్ ఎక్కేసిన తర్వాత వచ్చేసాము. ఇది kualalampur మన స్టార్టింగ్లో ఉండేటటువంటి వ్యూ అనమాట. దిగంగానే kualalampur ఎయిర్పోర్ట్లో దిగాము. ఎయిర్పోర్ట్స్ ఎక్కడైనా మ్యాక్సిమం ఒకేలా ఉంటాయి, అయితే విస్తీర్ణం అనమాట. సో మలేషియా ఎయిర్పోర్ట్ అనేది కొంచెం పెద్ద టెర్మినల్స్ అనేది ఉంటాయి, ఎందుకంటే టూరిజం స్పాట్స్ కాబట్టి ఎక్కువ మంది వస్తారు, ఎక్కువ ఎక్కువ flights గట్రా ఉంటా, అంటే ఎక్కువ స్పేస్ అనేది ఉంటుంది మనకి. హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇవి కూడా కొంచెం పెద్దగా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే ఇక్కడ కూడా ఇమిగ్రేషన్ ఉంటుంది. మనకేంటంటే చెన్నైలో ఇమిగ్రేషన్ చెక్ అయ్యింది ఇంటర్నేషనల్ travel కాబట్టి, అలాగే kualalampurలో కూడా మనం వాళ్ళ కంట్రీలో ఎంటర్ అవుతున్నాం కాబట్టి ఇమిగ్రేషన్ చెక్ చేస్తారు అనమాట. అక్కడ అక్కడ స్టాంపింగ్ చెక్ చేస్తారు, ఇక్కడ మీకు అలాగే వీసా అడుగుతారనమాట, అది కూడా చెక్ చేస్తారు. అంతా అయిపోయిన తర్వాత ఏంటంటే నేను వచ్చేసాను బయటకు వచ్చి ఇమీడియట్గా నేనైతే సిమ్ తీసుకున్నాను, సెల్కామ్ డిజీ, అలాగే అక్కడ సిమ్ మ్యాక్సెస్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. నేను సెల్కామ్ డిజీ అనేది ఏంటంటే నేను నా ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ ప్రకారం సెల్కామ్ డిజీ అయితే నేను తీసేసుకున్నాను అనమాట. సో సెల్కామ్ డిజీ ఏంటంటే మంచి మనకి ఇక్కడ సిగ్నల్ బాగుంటుంది. అక్కడ నుంచి నేను ఏం చేశానంటే బస్కి స్టార్ట్ అయిపోయాను. సో స్టార్ట్ అయిపోయాను చూడండి, రోడ్ నాకైతే బాగా నచ్చినవి రోడ్స్ అనమాట. ఇక్కడ ఆ రోడ్స్ అయితే ఆసమ్గా ఉన్నాయి. ఆ తర్వాత నేను హోటల్కి వచ్చేసాను. నేను మెడాకా స్క్వేర్ ఆపోజిట్లో నాకు హోటల్ ఇచ్చారు. హోటల్ హోటల్ ఒలింపిక్ అని చెప్పేసి ఇచ్చారు నాకు. హోటల్లోకి వెళ్ళిపోదాం ఒకసారి, మీరు చూడండి హోటల్ అయితే ఎలా ఉందో. సో హోటల్ ఒలింపిక్ మలేషియా అని ఉంటుంది. సో ఇది ఒక త్రీ స్టార్ టైప్ అనమాట. సో ఈ హోటల్లో నాకు కంపెనీ వాళ్ళు టూ వీక్స్ అయితే అకామిడేషన్ ఇచ్చారు. So maximum one week two weeks ఇస్తూ ఉంటారు. నేనైతే ఎంత తక్కువ అయితే అంత బెటర్, ఎందుకంటే మీరు ఓన్గా తీసేసుకుని నాకు థర్డ్ ఫ్లోర్లో ఇచ్చారు రూమ్. మీరు ఓన్గా రూమ్ తీసుకుని మీ మీ ప్రిపరేషన్స్ మీకు ఉంటాయి. ఇక్కడైతే మనకు మనం ఏంటంటే మనం బయట ఫుడ్ ఎక్కువగా తినే అవకాశం ఎక్కువగా ఉంటుంది అన్నమాట. నేనైతే టూ వీక్స్ బాగా Chinese food, Thai food, so Korean food, South Korean food అనేది ఎక్కువగా ట్రై చేశాను అనమాట నేను. సో కాస్ట్లు కూడా అలాగే ఉంటాయి మనకి, పర్లేదు, అంటే అవి ఉంటాయి మరి తప్పదు మరి. తర్వాత ఇదే నా room, three three one room ఇచ్చారు. సో రూమ్లోకి వెళ్ళిపోదాం. మనకి పాప్ అదే స్వైప్ కార్డ్ ఒకటి ఇస్తారు. స్వైప్ కార్డ్తో మనం లోపలికి వెళ్ళాక ఆ స్వైప్ కార్డ్ కూడా అక్కడ ఏంటంటే ఆ ఎలక్ట్రికల్ దగ్గర ఒక ఇది ఉంటుంది, దాన్ని అక్కడ పెడితే కనుక మనకి అది పవర్ అనేది వస్తుంది. రూమ్ అంతా నీట్గా సర్దేశాను అనమాట. అంటే నా లగేజ్ అంతా పెట్టేశాను. సో పెట్టేసి అంతా అక్కడంతా పెట్టుకున్నాను. సో హోటల్ రూమ్ చూపిస్తాను చూడండి. ఇవి రెస్ట్ రూమ్స్, పర్లేదు అనిపించింది. రెస్ట్ రూమ్ పక్కన ఏంటంటే మనకి అదే బాత్రూమ్ కూడా ఉంటుంది. సో తర్వాత ఇదిగో చూడండి హోటల్. ఇది క్వీన్ బెడ్రూమ్ అనమాట. ఇది మాస్టర్ బెడ్రూమ్ కాదు, క్వీన్ బెడ్రూమ్, క్వీన్ రూమ్ అంటారు అనమాట. Queen room, master room, queen room, king room అట్లా ఉంటాయన్నమాట. సో ఇది క్వీన్ రూమ్ అనమాట. సో సింగిల్ పర్సన్ కోసం అన్నట్టుగా. సో నాకైతే ఈ హోటల్ ఇచ్చారు కంపెనీ వాళ్ళు. ఇక్కడ టూ వీక్స్ ఆల్మోస్ట్ నేను ఉన్నాను. లగేజ్ అంతా పెట్టేశాను. టూ వీక్స్ ఇక్కడ ఉన్నాను. టూ వీక్స్ తర్వాత అంటే ఆ తర్వాత ఈలోగా ఆఫీస్ జాయినింగు తర్వాత ఇవన్నీ ఈలోగా నేను రూమ్ కూడా అంటే చూసుకోవడం అంతా జరిగింది. విండో నుంచి కూడా కనిపిస్తుంది. ఇదే హోటల్ ఒలింపిక్ అనమాట. నేను ఫ్రంట్ వ్యూ అనేది తీయటం నాకు అవ్వలేదు, అంటే తీసాను, బట్ బాగానే ఉంటుంది, బాగానే ఉంది అది. అది కూడా మీకు ఇంకో వీడియోలో అది చేస్తాను. హోటల్ ఒలింపిక్ మెర్దెకా స్క్వేర్కి ఆపోజిట్గా ఉంటుంది అనమాట. బాగుంటుంది. మనకు ఏంటంటే హోటల్లో ఏంటంటే వాడు మనకి అంటే ఇవన్నీ బేసిక్ బేసిక్ ఏమంటారు బేసిక్ ప్రో అంటే బేసిక్ ఫెసిలిటీస్ అన్నీ కూడా బాగానే ప్రొవైడ్ చేశారు. అంతా బాగానే అనిపించింది నాకైతే. అలాగే అక్కడ ఫుడ్ కూడా నేను ట్రై చేశాను. ఇదైతే లోకల్ రెగ్యులర్ ఫుడ్. ఈ డిన్నర్ ఈ విధంగా చేసి నేను డేని అయితే కంప్లీట్ చేశాను friends. Thank you for watching. Please subscribe to my channel.